కలర్ అయితే మంచి కలర్ వచ్చినాయి. ఫోన్లో లైటింగ్కి కొంచెం తెల్లగా కనిపిస్తున్నాయి, మంచి కలర్ వచ్చినాయి. మునుమురాల ఫ్రై crispyగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మునుమురాల తాలింపు కోసం పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి, కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి, ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవాలి, పల్లీలు పుట్నాలు రెండు ఎక్కువనే వేసుకోవాలి. అందుకు ఒక బొగన పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి కొంచెం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగించుకోవాలి. పల్లీలు వేగుతున్నప్పుడే పుట్నాలు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకొని crispyగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేగే వరకు పల్లీలు మంచిగా crispyగా రెడీ అవుతాయి. ఇప్పుడు మంచిగా వేయించుకుందాం. సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. వేగిపోయినాయి అన్నీ మంచిగా. పసుపు వేసుకోవాలి ఒక స్పూను. కలిపేసి ఇప్పుడు మునుమురాలు వేసుకొని కొద్దిసేపు ఇలానే వేయించుకుంటే అవి crispyగా చాలా రోజుల వరకు ఉంటుంది. ఆఫ్ చేసి కలుపుకుంటే మెత్తగా అయిపోతాయి. ఇలా వేడి చేసుకుంటే crispyగా చాలా రోజుల వరకు ఉంటాయి.
అన్నీ మొత్తం ఇలానే కలుపుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. Thank you for watching.